Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాత్వరలో జరిగే లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఓటర్లను చైతన్యవంతం చేయటంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైన కొత్తగూడెంలో బుధవారం పైకే నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ప్రియాంకల, ఎస్పీ రోహిత్ రాజ్ జెండా ఊపి ప్రారంభించారు. పోస్ట్ ఆఫీస్ సెంటర్ నుంచి ప్రారంభమైన ఫైవ్ కే రన్ లక్ష్మీదేవిపల్లిలోని మార్కెట్ యార్డ్ వరకు కొనసాగింది. ఈ ఫైవ్ కే రన్ లో జిల్లా అధికారులతో పాటు పట్టణ వాసులు, యువత, విద్యార్థులు పాల్గొన్నారు. ఫైవ్ కే రన్ లో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం ఫైవ్ కే రన్ లో పాల్గొన్న ఓటర్లతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కలెక్టర్, ఎస్పీ మాట్లాడుతూ ఓటు హక్కు అనేది రాజ్యాంగ పౌరులకు ఇచ్చిన గొప్ప వరమని, ఆయుధం లాంటిదని అన్నారు. ఓటింగ్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఓటింగ్ శాతాన్ని పెంచాలని, కొత్తగా ఓటు హక్కు పొందిన వారు ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొని దేశాభివృద్ధిలో పాల్పంచుకోవాలని సూచించారు. ఓటు హక్కును నిర్భయంగా ఉపయోగించుకోవాలని, ఎలాంటి ఒత్తిళ్లకు లోను కావద్దని, స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకుని డబ్బులకు మద్యానికి లొంగవద్దని సూచించారు.
ఏ చిన్న.
స్వీప్ ప్రోగ్రాంలో భాగంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఫైవ్ కే రన్ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. General elections to House of Parliament twenty twenty ఫోర్లో ఓటర్ అవేర్నెస్ కోసం ఈరోజు స్వీప్లో భాగంగా ఆల్ డిస్ట్రిక్ట్లో ఉన్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న ఎయిటీన్ ప్లస్ ఓటర్స్ తోటి ఈరోజు ఫైవ్ కే రన్ అనేది డిస్ట్రిక్ట్లో ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఆల్ స్టూడెంట్స్, తర్వాత మన all associations, athletics and tennis and all different type of associ sports associations, district staff కూడా ఈరోజు ఈ దీంట్లో పాల్గొనడం జరిగింది. సో ఈ అవేర్నెస్, ఈ ప్రోగ్రామ్ ద్వారా మేము ఎస్పెషల్లీ ఎయిటీన్ ప్లస్ ఎవరైతే యంగ్ ఓటర్స్ ఉన్నారో వాళ్ళు ఫస్ట్ టైం ఈసారి ఎలక్షన్స్లో ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. సో వాళ్ళు ఎవరైతే ఎన్రోల్ చేసుకున్నారో వాళ్ళు కంప్లీట్గా ప్రతి ఒక్కరూ వచ్చి మే థర్టీన్త్ రోజు ఓట్ని వినియోగం చేసుకోవాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మే థర్టీన్త్ జరిగే ఓటింగ్లో వచ్చి పాల్గొనాలని ఈ ప్రోగ్రామ్ ద్వారా అందరినీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఫైవ్ కే రన్ నిర్వహించడం జరిగింది. ఇది ముఖ్యంగా ఆ, ఓటర్ అవేర్నెస్ క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు ఫైవ్ కే రన్లో వివిధ departments, especially students, degree college students కానీ ఇంటర్ కాలేజ్ స్టూడెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబో లోక్సభ ఎన్నికల్లో మే థర్టీన్త్ ఏదైతే పోలింగ్ డే ఉందో ఆ రోజు అందరూ కూడా తన ఓటు హక్కు వినియోగించుకొని తన భవిష్యత్తును తానే ఎంచుకోవాల్సిందిగా ఈ ప్రోగ్రాం ద్వారా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దలకు కానీ వాళ్ళు ఎటువంటి ప్రలోభాలకు, మద్యం, అదేవిధంగా మజిల్ పవర్, మనీ, వీటన్నిటికీ ప్రలోభాలకు గురవ్వకుండా ఫ్రీ అండ్ ఫేర్గా ఎలక్షన్స్ కండక్ట్ చేస్తామని, అదేవిధంగా ఓటర్స్ కూడా ఎవరైతే especially new voters eighteen plus cross అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా తన ఓటు హక్కు వినియోగించుకొని, ఏదైతే మనకు వస్తుందో టౌన్ సిటీస్లో ఓటింగ్ శాతం తక్కువ ఉండి విలేజెస్లో ఎక్కువ ఉందో, అది ఈసారి జరగకుండా టౌన్ అండ్ సిటీస్లో కూడా ఈసారి ఓటింగ్ శాతం ఇంక్రీజ్ చేయడంలో భాగంగా ఈ రోజు ఈ ఫైవ్ కే రన్ నిర్వహించడం జరిగింది. Thank you.